ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర 26వ అధ్యాయం. నామధారకుడు పట్టరాని ఉత్సుకతతో, స్వామి, శ్రీగురుడు విద్యావంతులైన ఆ మూర్ఖులను ఎలా సమాధానపరిచారు అని అడిగాడు. అందుకు సిద్ధముని ఇలా చెప్పారు. శ్రీగురుడు కొంచెం తీవ్రమైన కంఠంతో ఆ మూఢులకు ఇలా బోధించారు. నాయనలారా, మీరు ఈ విధంగా మాట్లాడడం దుస్సాహసమే అవుతుంది. ఎవరైనా వేద విధులు అనుకోవటము దురహంకారమే. వేదాల లక్ష్యము పరమార్థమే కాని ధనము, కీర్తి, అహంకారము కాదు. సమదర్శనమే పండిత లక్షణము. నిజానికి వేదాలను సంపూర్ణంగా తెలుసుకున్నవారు ఎవరూ లేరు. వేదము అద్యంతరహితము, అపారము. దానిని పూర్తిగా తెలుసుకోవటం బ్రహ్మదేవునికే సాధ్యం కాలేదు. పూర్వము భరద్వాజ మహర్షి వేదాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేయదలచి బ్రహ్మచర్యము అవలంబించి బ్రహ్మదేవుని వరంతో 3 సార్లు దీర్ఘాయువు పొందాడు. 4 యుగాలు 5000 సార్లు పునరావృతమైతే బ్రహ్మకు ఒక పగలు. అలాంటిది పూర్వము భరద్వాజ మహర్షి బ్రహ్మచర్యంతో 3 బ్రహ్మ దివాసాలు గురువు వద్ద వేదం నేర్వటానికి చాలక తపస్సు చేస్తే బ్రహ్మ సాక్షాత్కరించి, వేదం పూర్తిగా నాకే తెలియదు, వేదరాశిని చూపుతాను చూడు అని చెప్పి కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్న మేరుపర్వతాల వంటి అపారమైన వేదరాశులను చూపాడు. భరద్వాజుడు అది చూసి భయపడి, అయ్యో, నేనింతకాలము పఠించిన వేదమంతా కలిసి ఇందులో ఒక పిడిగడైనా లేదే, వేదమంతా అధ్యయనం చేయటం ఎన్ని కల్పాలకైనా సాధ్యమవుతుందా అని తలచి, నాకు అవసరమైనది మీరే నిర్ణయించండి, ప్రసాదించండి అన్నాడు. అప్పుడు బ్రహ్మ అనంతమైన వేదరాశి నుంచి 3 పిడికెళ్ళు తీసి అతనికి ప్రసాదించి, ఇదంతా అధ్యయనం చేసేంత వరకు నువ్వు జీవింతువుగాక అని వరమిచ్చాడు. కానీ ఆ 3 పిడికెళ్ల వేదము అధ్యయనం చేయటమే ఇతనికి ఇంతవరకు పూర్తి కాలేదు. కనుక సాక్షాత్తు నారాయణుడే బాదనారాయణుడిగా అవతరించి వేదాన్ని 4 భాగాలుగా విభజించి వాటిని పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు అను శిష్యులకు ఒక్కొక్క వేదం చొప్పున తెలిపాడు. వారు కల్పాంతం వరకు అభ్యసించి కూడా వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు. అలాంటప్పుడు అల్పాయుష్కులైన మీరు 4 వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేస్తామనుకోవడం ఎంత తెలివి తక్కువ. వేదమంతా నేర్వగలవటం ఏ ఒక్కరికి సాధ్యం కాదు. అందుకే వ్యాసుడు దానిని 4 భాగాలుగా చేసి ఋగ్వేదుడనే పైలుడనే శిష్యుడికి బోధించి దానిని గురించి ఇలా చెప్పాడు. ఋగ్వేదానికి ఉపవేదము ఆయుర్వేదము, ఆత్రేయస గోత్రము, గాయత్రి ఛందము. ఋగ్వేదానికి అధిదేవత బ్రహ్మ. ఎర్రని వర్ణము, తామరరేకుల వంటి కళ్ళు, స్పష్టమైన కంఠము, గిరిజాల చుట్టూ వంకమీసము కలిగి 2 మూరల పొడవైన దేహం కలిగి ఉంటాడు. నువ్వు ఆ రూపాన్ని ధ్యానించు. దీనిలో చర్చ, శ్రావకము, చర్చకము, శ్రమణీయ సారము, క్రమసారము, జట రథక్రమము, దండక్రమము అనే భాగాలున్నాయి. ఆ క్రమం ప్రకారమే దానిని పారాయణ చేయాలి. ఈ వేదానికి అశ్వలాయని, సాంఖ్యయని, శాకల, భాష్కల, మాండుకేయులని 5 శాఖలున్నాయి. వాటిని ఆనాడు వ్యాసుడు పైలునికి చెప్పాడు. కానీ ఈనాడు వాటిని సంపూర్ణంగా చదివిన వారెవరూ లేరు.
తరువాత వ్యాసమహర్షి తన రెండవ శిష్యుడైన వైశంపాయనునికి యజుర్వేదం చెప్పి దాని లక్షణాలు ఇలా చెప్పాడు. యజుర్వేదానికి ఉపవేదము ధనుర్వేదము, భారద్వాజస గోత్రము, త్రిష్టుశ్ఛందస్సు. దీనికి రుద్రుడు అధిదేవత. సన్నగా ఉండి చేతిలో కపాలం ధరించి సుమారు 5 మూరల పొడుగున్న తామ్రవర్ణ శరీరాన్ని కలిగి ఉంటాడు. దీనికి గల 85 శాఖలలో ఇప్పుడు 18 మాత్రమే మిగిలి ఉన్నాయి. యజుర్వేదము యజ్ఞ విధానాన్ని విశేషించి వివరిస్తుంది. ఇంత విస్తారమైన ఈ యజుర్వేదాన్ని వైశంపాయనునికి వివరించి వేదవ్యాసుడు మూడవ శిష్యుడైన జైమినికి సామవేదాన్ని ఇలా వివరించాడు. దీనికి ఉపవేదము గంధర్వము, విష్ణువు అధిదేవత, జగతీ ఛందస్సు, కాశ్యపస గోత్రము. దీని జయమూర్తి మెడలో పూలదండ, మొలకు తెల్లని వస్త్రము, చర్మము దండము ధరించి 6 మూరల పొడుగు కలిగి ఉంటాడు. ఆయన శరీర ఛాయ తెలుపు, శమము దమము మొదలైన దైవీ సంపద కలవాడు. సామవేదానికి 1000 శాఖలున్నాయి. ఇట్టి సామవేదాన్ని పూర్తిగా పఠించిన వారెవ్వరూ లేరు. వ్యాసమహర్షి సుమంతుడనే శిష్యునికి అథర్వణ వేదం చెప్పి దీనికి అస్త్రరూపము ఉపవేదము, గోత్రము బైజానకము, ఇంద్రుడు అధిదేవత. అథర్వణ వేదపురుషుడు తీక్షణమైన ఆకారము, నల్లని వర్ణము కల కామరూపుడు, ఏకపత్ని వ్రతుడు, 7 మూరల పొడుగు. ఈ వేదానికి 9 శాఖలు, 5 కల్పాలు ఉన్నాయి. పూర్వము అన్ని వేదాలను సాంగోపాంగంగా నెరవగల యోగ్యత గల వర్ణాశ్రమాచార నిరతులెందరో భరతభూమిలో ఉండేవారు. అందుకే వేదాలన్నీ నిలవగలిగాయి. ఈ కలియుగంలో బ్రాహ్మణులు కర్మభ్రష్టులవుతున్నారు గనక ఈ మంత్రాలలో శక్తి లోపిస్తుంది. పూర్వపు బ్రాహ్మణులలో దైవత్వము మహత్వం ఉండేవి. అందుకే వారిని భూసురులు అనేవారు. రాజు కూడా వారిని సేవించేవాడు. ఎంత ధనమిస్తామన్నా లెక్క చేయక భోగాల పట్ల నిర్లిప్తులుగా ఉండేవారు. వేదాధ్యయన బలం వలన త్రిమూర్తులు కూడా వారికి ఆధీనులై ఉండేవారు. ఇంద్రాది దేవతలు కూడా వారిని సేవిస్తూ ఉండేవారు. మాట మాత్రం చేత గడ్డిపరకను మేరుపర్వతంగాను, మేరుపర్వతాన్ని గడ్డిపరకగాను మార్చివేయగలిగి ఉండేవారు. జగత్తంతా దేవతలకు ఆధీనము. దేవతలందరూ మంత్రాధీనులు. మంత్రాలన్నీ బ్రాహ్మణుల ఆధీనంలో ఉండేవి. వారిని విష్ణువు కూడా పూజించేవాడు. కానీ ఈ కలియుగంలో బ్రాహ్మణులు ధనాశతో లొంగి మ్లేచుల ఎదుట కూడా వేదం చదువుతున్నారు. అట్టి వారి ముఖమైనా చూడకూడదు. అలాంటప్పుడు మీరు వేదవేత్తములని విరవీగుతూ ద్విజులందరినీ ఈ విధంగా అవమానించటం వలన మీకు ఒరిగేదేముంది? మీకు ఇట్టి దుస్సంకల్పాన్ని ప్రేరేపించినదెవరు? మిమ్మల్ని మీరు పొగుడుకొని జయపత్రాలు పోగు చేసుకోవటమే గాక త్రివిక్రముని కూడా జయపత్రిక ఇవ్వమంటున్నారే. ఇలాంటి దురహంకారంతో లేనిపోని కష్టాలను కొని తెచ్చుకోవద్దు. ఇకనైనా మా మాట విని వెళ్ళండి. కానీ ఆ మూర్ఖులు తమ పట్టుదల వదలక వాదమైనా చేయమని లేక జయపత్రికైనా ఇవ్వమని కోరారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురు చరిత్ర 26వ అధ్యాయం సంపూర్ణం.